మా ఎంపీ గారు స్పెషల్ ప్రోగ్రాం Srikakulam నుండి చిత్తూరు వరకు ఆంధ్రాలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంది ఎంపీల గురించి తెలుసుకునే ప్రత్యేక కార్యక్రమమే ఇది. Srikakulam MP కింజరపు రామ్మోహన్ నాయుడు గారు టీడీపీ పార్టీలో సీనియర్ నేత అయినటువంటి ఎర్రం నాయుడు గారి కుమారుడిగా రాజకీయ లేఖ ఎంట్రీకి ఇచ్చారు కింజరపు రామ్మోహన్ నాయుడు గారు. రామ్మోహన్ నాయుడు గారు టీడీపీ పార్టీలో ఒక కార్యకర్తగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి రెండు వేల పద్నాలుగులో మొదటిసారిగా శ్రీకాకుళం ఎంపీగా పోటీ చేశారు. ఘన విజయం సాధించి పార్లమెంట్లో అడుగుపెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండవసారి ఎంపీగా కూడా గెలిచారు. ఇక మూడవసారి ముచ్చటగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంపీగా గెలిచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కేబినెట్లో కీలకమైనటువంటి కేంద్ర విమాన శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఎంపీగా తాను ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ ప్రజాసేవకై పరితపిస్తున్నారు ఈ యువనేత. టీడీపీ పార్టీలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ లీడర్ కింజరపు రామ్మోహన్ నాయుడు గారు శ్రీకాకుళం ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్నారు.